అరే అరే అన్న అన్న సైడ్ కొనవా? అరే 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 అన్న సైడ్. అరే అన్న కెమెరా వెనక్కి పెట్టి.
కొంచెం బ్యాక్ పెట్టండి.
పర్లేదు సార్, మీరు అటు ఉండండి.
తప్పకుండా చేయి.
General salute सलामी चेस्ट।
చేయను. మిగిలిపోతాను.
गार्ड कंधे चेस्ट। गार्ड सेंट्री खड़े रहे, बाकी विसर्जन।
యజ్ఞేన యజ్ఞమయంత దేవాః తాని ధర్మాని ప్రథమాన్యాసన్న తేనాగం మహిమానః సజంతే యత పూర్వే సాధ్యా సంతి దేవాః. తత్వష్టావితద్రూపమేతి తత్పురుషశ్చ విశ్వరాజానమగ్రే వేదాః వేదం పురుషం మహాంతో ఆదిత్యవర్ణం నమదత్తు తమస పరస్తాదు తమేవం విద్వాన్ అమృతే భవతి నాణ్యపంథా విద్యతే యనాయ ప్రజాపతిశ్చ జగద్ధేంతః అజాయమానో బహుధా విజాయతే తస్య పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుద్రాయ బ్రాహ్మయే ప్రజాం బ్రాహ్మణ్యయంతః దేవాగ్రతో ప్రవన్న యస్త్వైవం బ్రాహ్మణో విద్యారు తస్య దేవా సన్మసే శ్రేష్ఠే లక్ష్మీశ్చ పత్న్యో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అస్మిన్ వ్యాప్తం ఇష్టం మనిషాన అవం మనిషాన సర్వం మనిషాన తత్సంజ్ఞానా వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాత్ భేషజో శన్నోऽస్తు ద్విపదే శం చతుష్పదే. యా జాతా గోషధయో దేవేభ్యస్త్రైకం పురా మందాని బభ్రూణామాగం శతం ధామాని సప్తచ శతం వాం భదామాని సహస్రం తమారోహ అథా శతకృత్వే.
Merely construction project, it is a step towards strengthening the law enforcement framework in our state. It represents our collective vision to be alert and professionally skilled to meet the evolving changes of policing. The center will play a vital role in shaping the future of program. It is now my privilege to invite the host of today's ceremony, Shri R. Gangadhar Rao, I P S, Superintendent of Police, Krishna District, to deliver the welcome address and set the tone for this momentous occasion. So we request
అయిన మచిలీపట్నం, ఎస్పెషల్లీ కృష్ణా జిల్లా, అదేవిధంగా ఎన్నో కళలకి ప్రతిరూపంగా నిలిచిన కృష్ణా జిల్లా, ప్రత్యేకంగా మచిలీపట్నంలో డిస్ట్రిక్ట్ పోలీస్ ట్రైనింగ్ సెంటర్కి రోజు ఫౌండేషన్ స్టోన్కి రావడం నిజంగా నా పూర్వజన్మ సుకృతం కింద భావిస్తూ, ఈ కార్యక్రమానికి నన్ను ఇక్కడికి ఆహ్వానించి ఈ కార్యక్రమంలో భాగ భాగస్వాములు చేసినందుకు ప్రత్యేకంగా మీ అందరి అభిమాన నాయకుడు సౌమ్యుడు సౌమ్యుడు అంటాం కానీ సౌమ్యుడు ఏం కాదు ఆయన. ఆయన నిజంగా రాక్ స్టార్. ఎక్కడ మాట్లాడాలో ఏదో అంటే సినిమా డైలాగ్ ఉంటుంది కదా, ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో కూడా ఎక్కడ తగ్గాలో తెలుసు వాళ్ళని. ఆ లెవెల్లో మన మంత్రిగా కూడా ప్రత్యేకంగా ఎక్కడెక్కడ అరిచి అరిచి గోల పడ్డాయి కదా, ఎక్కడ తగ్గాలో తెలుసు, ఎక్కడ పెరగాలో కూడా తెలుసు. అటువంటి మంత్రి మా సహచర మంత్రి వర్యులు కొల్లు రవీంద్ర గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి నేను ప్రత్యేకంగా ఆహ్వానించిన మా డిపార్ట్మెంట్ మా డిఐజీ గారికి అశోక్ కుమార్ గారికి, అదేవిధంగా ఎస్పీ గంగాధర్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సీనియర్ నాయకులు, చాలా మందికి మార్గదర్శి. ఈరోజు పొలిటికల్లో చాలా మందికి గాడ్ ఫాదర్స్ ఉంటారు, గాడ్ ఫాదర్స్ లేకుండా ఉంటారు. కానీ ఒక కొంతమంది మనుషులను చూసి నేర్చుకోవచ్చు రాజకీయాల్లో అన్న దానికైతే బెస్ట్ ఎగ్జాంపుల్ మా కొనకళ్ళ నారాయణ గారిని ప్రత్యేకంగా నేను చెప్పగలను. అటువంటి కొనకళ్ళ నారాయణ గారికి నేను కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా విప్, నాకు తెలిసి వెంకటరావు గారు మాట్లాడుతుంటే కొంత హిస్టరీ బయటకు వచ్చింది. చాలా సందర్భాల్లో it's a very great thing and very good sign. ఎందుకంటే మన చరిత్రను మనం మర్చిపోయే టైంలో ఎవరో ఒకరు గుర్తు చేయాలి. అటువంటి సందర్భంలో ఈరోజు ముందుకు వచ్చి ఒక భాష మీద అభిమానంతో చాలా మంది నెక్స్ట్ జనరేషన్స్కి మనం ఎటువంటి సందేశం ఇస్తున్నామన్న దాని మీద ఒక యాక్ట్ తీసుకురావాలనే ఉద్దేశంతో ముందుకు వచ్చిన గౌరవనీయులు వెంకటరావు గారికి, అదేవిధంగా పేరుకే ఎన్ఆర్ఐ కానీ లోకల్ మా రాము గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. సోదరులు వరరామయ్య గారికి, అదేవిధంగా పెద్దలు ఆయనే గుర్తొస్తారు. ఆయన నన్ను ఎందుకు గుర్తొస్తారంటే ఆయన నన్ను అక్క అని పిలుస్తారు నోరారు. సో నేను ఏమవుతానో ఒకసారి ఆలోచించుకోండి. వర్ల రామయ్య గారు గారు, వర్ల కుమారరాజా గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయ వెంకటేశ్వర గారికి, అదేవిధంగా మా చైర్మన్ ప్రసాద్ గారికి, వేదికలు అందించిన పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా పోలీస్ సిబ్బందికి, మా డీసీపీ, మా డీసీపీలు, డిఎస్పీలు అందరూ ఇక్కడే ఉన్నారు, అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. P T C D T C training centre principal గారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మన తెలుగు మన పార్టీ ఎన్డీఏ కూటమిలో ఒక మంచి కల్చర్ ఉంది. అంటే ఇందాక పెద్దలు చెప్పినట్టుగా ఏదో ఎక్కడ ల్యాండ్ ఖాళీగా ఉంది ఆ ల్యాండ్ కబ్జా చేసేద్దాం అన్న తీరులో కాదు, ఆ ల్యాండ్ వేరే వాళ్ళకి అప్పచెద్దాం అన్న తీరులో కాదు. ఈరోజు వెరీ గుడ్ ఆపర్చునిటీ మన పోలీస్ డిపార్ట్మెంట్ కి కూడా. ఏంటంటే ఇంతకు ముందు ఉన్న పాత ట్రైనింగ్ సెంటర్ లో అది మ్యారిటైమ్ బోర్డు వాళ్ళకి కావాలి. సో మ్యారిటైమ్ బోర్డు వాళ్ళు అక్కడ నుంచి మనకు కాంపెన్సేట్ చేసి ఇక్కడ నుంచి మంచిగా ముప్పై ఎకరాలు వాళ్ళు మనకు అలాట్ చేయడం, దానికి ఏడా ఈరోజు గవర్నమెంట్ కూడా నలభై ఐదు ఎకరాల్లో ఈరోజు ఒక డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేసుకోవడం అనేది నిజంగా చాలా అదృష్టం కింద భావిస్తుంది. ఎందుకంటే ఈరోజు స్టేట్ లెవెల్లోనూ ఒక డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ సెంటర్ నలభై ఐదు ఎకరాల్లో ఎక్కడ కూడా లేదు. ఈరోజు మనకి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మనకి పోలీస్ ట్రైనింగ్ సెంటర్ అప్పానే లేదు ఈ రోజు వరకు కూడా. ఎందుకంటే లాస్ట్ మన గవర్నమెంట్ లో టూ థౌసండ్ ఫోర్టీన్ టు నైన్టీన్లో ప్రపోజల్ పెట్టాం. తర్వాత ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ దగ్గర కాపలా కాయడానికి తప్పించి వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి, వాళ్ళకి ట్రైనింగ్ సెంటర్లు పెట్టాలి, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి, వాళ్ళు బెటర్ వేలో యూజ్ చేసుకోవాలి లా అండ్ ఆర్డర్ పరిరక్షణకి అన్న థాట్ లేకుండా ఐదు సంవత్సరాలు గడిపేశారు. మళ్ళా మేము వచ్చిన తర్వాత పరిస్థితి చూస్తే ఏదో అంటారు కదా, అస్త్ర సన్యాసం చేసిన పోలీసులు అయిపోయారు మా పోలీస్ డిపార్ట్మెంట్ అంటే. అంటే ఒక ట్రైనింగ్ సెంటర్ లేదు, అదేవిధంగా వాళ్ళకు జీప్ ఇందాక మా పెద్దలు చెప్పినట్టుగా వెహికల్స్ లేవు, వాళ్ళకి ఈవెన్ ఫింగర్ ప్రింట్ అథెంటికేషన్ సిస్టమ్కి డబ్బులు కట్టిన సందర్భాలు లేవు, సీసీ కెమెరాలు మెయింటెనెన్స్ లేవు. ఓవరాల్ గా గౌరవ చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత లా అండ్ ఆర్డర్ విషయంలో ఎప్పుడు కూడా చాలా కఠినంగా ఉంటారు. దానికి సంబంధించి వాళ్ళకి ఇవన్నీ లేవని నాకు ఫస్ట్ రివ్యూ మీటింగ్స్ లో చెప్పిన తర్వాత నిజంగా చాలా పెద్ద పని ఉంది అనుకున్నాను. దాని నుంచి ఈ వన్ ఇయర్ లో కూడా ఒకటి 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 చేసుకుంటూ ఈరోజు ట్రైనింగ్ సెంటర్లే కాదు, police stations inaugurations, police stations కి ఫౌండేషన్ స్టోన్స్, అదేవిధంగా ఈ ఫింగర్ ప్రింట్ అథెంటికేషన్ కి మళ్ళీ మెయింటెనెన్స్ చార్జెస్ ఇవ్వడం, మళ్ళీ తిరిగి సీసీ కెమెరాలు పునరుద్ధరించుకోవడం. ఇందాకే డిఐజీ గారు చెప్పారు, దగ్గర దగ్గర లక్ష సీసీటీవీ కెమెరాస్ ఈ రోజు ఏర్పాటు చేయడానికి కంకణం కట్టుకుంటే ఏలూరు డివిజన్ లోనే దగ్గర దగ్గర పాతిక వేల సీసీ కెమెరాలు ఈ రోజు ఏర్పాటు చేసుకోవడం చేసుకోవడం అంటే ఈ రోజు ఒక పోలీసింగ్ ని మనకు ఒక ట్యాగ్ ఒక C C camera equal to hundred eyes. So దాని నేపథ్యంలోనే ఈ రోజు సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలి. ముఖ్యంగా డ్రోన్స్, డ్రోన్ కల్చర్ అయితే ఈ రోజు ఒక ఎవరు చూసి ఉండరు. మొన్న రీసెంట్ గా నేను మన వైజాగ్ లో కూడా ఒక డ్రోన్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఆ దగ్గర దగ్గర ఎనిమిదిన్నర లక్షల రూపాయలు. ఈ రోజు ఈ సీ కోస్ట్ లాంటి సీ కోస్ట్ లో కానీ ఏదైనా ఓపెన్ గా ఎవరైనా డ్రింకింగ్ చేయడం కానీ, ఓపెన్ గా ఈ జూదం ఆడటం కానీ అలాంటి చోట తెలిస్తే వాళ్ళు ఈవెన్ దో ఒక డ్రోన్ పంపించితే ఆ డ్రోన్ చూసి ఇంతకు ముందు పోలీస్ సైరన్ వింటే పరిగెట్టేవారు, ఈరోజు డ్రోన్ సౌండ్ వింటే పరిగెడుతున్నారు అందరూ కూడా. సో అంతవరకు ఈ రోజు తీసుకురాగలిగారు. ఇదే కాదు, గాంజాని నిర్మూలించడానికి ఈగల్ని ఏర్పాటు చేసుకోవడం అంటే ఈ వన్ ఇయర్ లోని కూడా పోలీసు సిస్టమ్ అంతటినీ కూడా గార్డ్ లో పెట్టడానికి ఫైనాన్షియల్ గా ఇబ్బంది ఉన్నా కూడా ఎక్కడా కూడా కొనుక్కోకుండా వెనుకకుండా మా మట్టుకు మేము పర్ఫెక్ట్ గా చేయాలి అనే ఉద్దేశంతో ఈ రోజు ముందుకెళ్తాం. దానిలో భాగమే ఈ రోజు ఈ డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ సెంటర్, ఇందాకే నేను ఆ కాంట్రాక్టర్ గారిని అడిగాను, ఏపీ హౌసింగ్ మన పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళని అడిగితే అమ్మ మేము తొమ్మిది నెలల్లో కంప్లీట్ చేసి ఇస్తామన్నారు, ఇంకొక లేదా సిక్స్ మంత్స్ లోనే అన్నారు. నాకు కంపల్సరీగా నెక్స్ట్ మార్చ్ కల్లా మళ్ళీ మేము ఓపెనింగ్ ఇక్కడికి ఇదే స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళందరూ కూడా రావాలి రావాలి మేము దానికి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అది కూడా కంప్లీట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈ రోజు ఇది మనకి యాక్చువల్ గా మనకి ట్రైనింగ్ సెంటర్ అయితే సాధారణంగా ఏమనుకుంటారంటే ఏదో రన్నింగ్స్ లేకపోతే ఏదో లాంగ్ జంప్, వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ కి సంబంధించిన ట్రైనింగ్ సెంటరే కాదు. నేను కూడా మన ఎస్పీ గారికి డిఐజీ గారికి కూడా స్పెషల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఇందాక మీరు చెప్పినట్టుగా ఒక సైబర్ క్రైమ్ అనేది విపరీతంగా పెరుగుతుంది. ఈ రోజు మన అకౌంట్ లో ఉన్న డబ్బులు, ఈ రోజు అకౌంట్ లో డబ్బులు ఉన్నాయి, ఏదో మెసేజ్ వస్తుందో ఒకసారి క్లిక్ చేసరికి అకౌంట్ లో డబ్బులు పోతున్నాయి. ఎక్కడికి పోతుందో తెలుసుకునే లేపు అది వంద మంది అకౌంట్ లోకి వెళ్ళిపోతుంది, ఆ వంద మంది ఇంకో వంద మందికి వెళ్ళిపోతుంది. అంటే ప్రతి దానికి ఒక టైం ఉంటుంది, అంటే దాన్ని ఏమంటారంటే గోల్డెన్ టైం అంటారు. ఆ టైంలో కనుక పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తే ఫ్రీజ్ చేయగలరు, కానీ ఆ టైం అయిన తర్వాత అయితే కనుక మనకి ఇంక మన చేతిలోకి వచ్చే పరిస్థితి కనిపించట్లే. కాబట్టి సైబర్ క్రైమ్ ని అరికట్టడానికి డెఫినెట్ గా కానిస్టేబుల్ లెవెల్ నుంచి కూడా ట్రైనింగ్స్ కావాలి. కాబట్టి ప్రతి డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ సెంటర్స్ లోని కూడా సైబర్ క్రైమ్ కి సంబంధించిన ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్స్ లా ఒక చిన్న సపరేట్ గా ఒక వింగ్ ని ఏర్పాటు చేసి కానిస్టేబుల్ దగ్గర నుంచి పై ఆఫీసర్ వరకు ప్రతి ఒక్కరికి కూడా సైబర్ క్రైమ్ లో కానీ, అదేవిధంగా మనకి నార్కోటిక్స్ లో కానీ వీటన్నిటికీ ఎలా చేయాలి, ఎలా ఇన్వెస్టిగేషన్ చేయాలన్న దాని మీద కూడా ట్రైనింగ్లు ఏర్పాటు చేస్తే బాగుంటుంది. దీని మీద ఒక ప్రతిపాదన కూడా పెడదామని చెప్పి మా డిపార్ట్మెంట్ సహాయక సహాయ సహకారాలు కూడా కోరుకుంటున్నా. రాబోయే కాలంలో డెఫినెట్ గా అది కూడా పెట్టాలి. ఇందాకే మన పెద్దలు మన మంత్రి గారు చెప్పారు, ఈ మెరైన్ పోలీస్ స్టేషన్ పోలీస్ కి సంబంధించి కూడా ట్రైనింగ్ అవసరం. ఎందుకంటే మెరైన్ పోలీసులు సాధారణంగా ఏమనుకుంటామంటే కోస్టల్ గార్డ్ సంబంధించి అనుకుంటారు, కానీ ఈ రోజు ఏంటంటే పెద్ద కోస్టల్ గార్డ్, అతిపెద్ద కోస్టల్ కోస్టల్ గార్డ్ ఆంధ్రప్రదేశ్ కి. ఇంతకు ముందు మనం ఎక్కడైతే ఇందాక యుద్ధం జరిగినప్పుడు కోస్టల్ గార్డ్ మొత్తం అంతా గార్డ్ చేస్తాం. సో ఇటువంటి సందర్భంలో మీరు అన్నట్టుగా ఒకటి మాత్రం చెప్తున్నానండి, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో అసలు మెరైన్ పోలీస్ స్టేషన్ ఉన్నదో లేదో కూడా అప్పుడున్న హోమ్ మినిస్టర్ కూడా తెలుసో తెలియదో నాకు తెలియదు. ఎందుకంటే తుప్పు పట్టుపోయిన బోట్లు, తుప్పు పట్టుపోయిన సామాగ్రి, అసలు ఈతగాళ్ళు ఎవరున్నారో లేదో తెలియదు, ఆ స్విమ్మర్స్కి ఎంత వేతనాలు ఇచ్చేవారో తెలియదు, వాళ్ళందరినీ ఆపేశారు. మళ్ళా దాని అంతటినీ రిస్టోర్ చేసుకుని నెమ్మది నెమ్మదిగా తీసుకొచ్చినాం. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా గౌరవ మంత్రి గారు అడిగారు ఇక్కడ మెరైన్ పోలీస్ స్టేషన్ పునరుద్ధరించాలని. కంపల్సరీగా పునరుద్ధరించాల్సిన బాధ్యత కూడా ఎందుకు ఉంది, ఎందుకంటే ఇక్కడ పోర్ట్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి డెఫినెట్ గా ఇక్కడ మెరైన్ పోలీస్ స్టేషన్ ని మనం పునరుద్ధరించుకోవాల్సిన అవసరం ఉంది. దాని దిశగా ముందుకు వెళ్తామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. మీ అందరికీ తెలుసు ఇక్కడ ఇది పోరాటాల గడ్డ, మచిలీపట్నం అంటేనే పోరాటాల గడ్డ.
ప్రతి ఒక్కరికి కూడా రాజకీయంగా, సామాజికంగా అందరూ కూడా మంచి అవగాహనతో ఉన్న వ్యక్తులు. ఏది మంచి ఏది చెడు అని చెప్పడానికి కూడా చాలా విశ్లేషణ కూడా చాలా క్లియర్ గా ఇచ్చే నాయకులు. ఎందుకంటే ఇందాక చెప్పారు పింగళి వెంకయ్య గారు లాంటి వాళ్ళు పుట్టిన ప్రదేశం ఇది, గౌరవ ఎన్టీ రామారావు గారు లాంటి నడియాడిన ప్రదేశం ఇది, పుట్టిన ప్రదేశం ఇది. అటువంటి సందర్భంలో కొంతమంది చేస్తున్న ఈ చిల్లర పనులకి మొత్తం మన సిస్టమ్నే అవతల వాళ్ళు వేరెత్తి చూపించే పరిస్థితిలోకి వెళ్ళిపోతారు. కాబట్టి నేను ఒకటే కోరుకుంటున్నా, ఈ వేదిక మీదుగా నేను రాజకీయాలు మాట్లాడకూడదు, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రజలకి కూడా అవగాహన కలగాలి, ప్రజలకి కూడా అర్థం అవ్వాలి. అది కాబట్టి మీకు ప్రత్యేకంగా ఇది ఒకసారి నేను ఆ టాపిక్ కూడా ఎత్తుతున్నాను. ఎందుకంటే ఆడవాళ్ళని కూడా సైతం ఇందాక నిజంగా మంత్రి గారు పెట్టిన అప్పీల్ అయితే నిజంగా చాలా మేమందరం పెడుతున్న అప్పీల్ కింద భావించాలి పత్రికా సోదరులు కూడా. ఎందుకంటే సాధారణంగా ఏమైపోయిందంటే ఎవరైనా ఒకటి గట్టిగా మాట్లాడితే సోషల్ మీడియాలో కూడా మంచి మాట్లాడింది ముందుకెళ్లే లోపు చెడు మాట్లాడింది ఏదో అంటారు కదా, నిజం బయటకు వచ్చే లోపు అబద్ధం ఊరంతా తిరిగి వచ్చింది. పరిస్థితి ఏమవుతుందంటే అబద్ధాన్ని ఎక్కువగా షేర్లు చేయడం, ట్రోల్ చేయడం, ఇవన్నీ చేయడం వల్ల నిజంగా పనిచేసే వాళ్ళు కూడా నీతిగా నిజాయితీగా వెళ్ళే వాళ్ళు కూడా కొంచెం ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది. పరిస్థితి ఏంటంటే ఆడవాళ్ళని కూడా కించపరిచే విధంగా మాట్లాడే పరిస్థితి సంస్కృతులు ఈరోజు. అటువంటి వాళ్ళ మీద కూడా కంపల్సరీగా మీకు లాస్ట్ టైం తెలుసు, సోషల్ మీడియా మీద సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడే వాళ్ళందరినీ కూడా ఏం ఏం జరిగిందో తెలుసు. మాటల్ని కూడా ఆఖరికి న్యాయస్థానాలు కూడా తప్పు పట్టినా కూడా వాళ్ళకి బుద్ధి రావట్లేదు. కంపల్ మనకి ఆ బుద్ధి రావాలని కోరుకుందాం. ఇంకా ఏదైనా అయితే ప్రతి వేరే ప్లాట్ఫామ్ మీద నేను మాట్లాడతా. దయచేసి ఇక్కడ ఉన్న అందరికీ కూడా ఒకటే కోరుకుంటున్నారండి, పోలీస్ డిపార్ట్మెంట్ ని స్ట్రెంథెన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అట్ the same time పోలీసులందరికీ కూడా సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ప్రజలందరికీ కూడా ఉంది. ఈరోజు లాస్ట్ ఐదు సంవత్సరాల్లో జరుగుతున్న విధ్వంసాన్ని తిరిగి మళ్ళా గాడిలో పెట్టాలి. గాడిలో పెట్టాలి అంటే లా అండ్ ఆర్డర్ కూడా చాలా పర్టికులర్ గా ఉండాలి. ఈ రోజు పరిశ్రమలు రాకుండా చేయటానికి ఇక్కడ law and order problems create చేసి ఇక్కడ లా అండ్ ఆర్డర్ సరిగా లేదు కాబట్టి పరిశ్రమలు తేవద్దు రావద్దు అని చెప్పడానికి ఒక ఇండికేషన్ గా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రయత్నం ఇదంతా కూడా. అందులో భాగంగానే ఈ రోజు అవాకులు చవాకులు నోటుకు వచ్చినట్టు మాట్లాడాలి. ఇవన్నీ కాదు, మేము కూడా చాలా పర్ఫెక్ట్ గా మా టీం కూడా వర్క్ చేసుకుంటున్నారు. అందరికీ కూడా మరొకసారి అప్రిషియేట్ చేస్తూ ఈ కార్యక్రమం తొందరగా మన ఈ బిల్డింగ్ తొందరగా పూర్తవ్వాలి. అట్ the same time చాలా మొన్న ఏలూరులో కూడా కొన్ని పోలీస్ స్టేషన్స్ ఇనాగ్రేషన్ ఉన్నాయన్నారు. మా డిపార్ట్మెంట్ పరంగా మేము చేయాల్సిన కార్యక్రమాలు మేము చేస్తున్నాము. మీరందరూ కూడా మాకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నానండి. జై హింద్.
Audio Jungle.